నా పేరు గోదా జాన్ పాల్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు. నరసరావుపేట పట్టణం పన్నెండవ వార్డు బాపనయ్య నగర్ నందు గత ముప్పై సంవత్సరాల పైబడి ఆ ప్రాంతంలో దళిత, గిరిజన, బహుజన, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి పేద, బడుగు, బలహీన వర్గాలు ప్రభుత్వానికి సంబంధించినటువంటి మున్సిపాలిటీ భూమిలో నివాసం ఉంటా ఉన్నారు. ఆ ప్రాంతంలో గతంలో పిచ్చి మొక్కలు, కుక్కలు చాలా చండాలంగా తిరిగేటటువంటి ప్రాంతాన్ని శుభ్రం చేసుకొని సెంటు భూమి లేనటువంటి పేదలు గత సంవత్సరాల తరబడి నివాసం ఉంటున్నటువంటి వారికి ఆ ప్రాంతంలో ఉండే ఇళ్లకి నీటి పన్ను కానీ, కుళాయిలు ఇచ్చి నీటి పన్ను కానీ, ఇంటి పన్ను కానీ, లేకపోతే కరెంటు మీటర్లు కానీ ఇచ్చారు. తర్వాత మా ప్రాంతం అంతా సీసీ రోడ్లు వేసి సుందరవదనంగా చేశారు. కానీ మేము ఉన్నటువంటి గుడిసెలతోటే నివాసం ఉంటా ఉన్నటువంటి ఈ ప్రాంత ఈ సందర్భంలో సంవత్సరాలుగా ప్రభుత్వాలకి మేము అర్జీలు పెడతా ఉన్నాం, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు చుట్టూ తిరుగుతూ ఉన్నాం. కానీ ఉన్నటువంటి పదిహేడు వందల ఎనభై ఏడు బై రెండు సర్వే నెంబర్లో సంవత్సరాలుగా ఉంటున్నటువంటి మాకు పట్టాలు ఇచ్చేందుకు మాత్రం ప్రభుత్వాలు వెనకడుగు వేస్తూ ఉన్నాయి. అయితే నేటి ప్రభుత్వం జీవో నెంబర్ ముప్పైని తీసుకొచ్చి ముప్పై ద్వారా ప్రభుత్వ భూముల్లో ఉన్నటువంటి ఆ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి హక్కులు కల్పించమని ఒక జీవో ఇచ్చింది. ఆ జీవోను అమలు చేయమని ఈరోజు జిల్లా అధికారుల్ని కోరుతా ఉన్నాం. ఆ జీవోను అమలు చేసినట్టయితే ఆ ప్రాంతంలో ఉండబడినటువంటి సుమారు నూట యాభై కుటుంబాలకు పైబడి వాళ్ళకి హక్కులు కల్పించబడినట్టు ఉంటుంది. అలాగే సంవత్సరాలుగా పిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకొని, ఆర్థిక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని రెక్కాడితే డొక్కాడినటువంటి కుటుంబాలు ఈరోజు అప్పులు చేసి పిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకొని పూరు గుడిసెలు తీసి రేకులు వేసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అదే హక్కులు కల్పించాలని సంవత్సరాల తరబడిగా పోరాడుతున్నటువంటి ఆ ప్రాంత వాసులకి ఈరోజు పట్టాలు ఇవ్వాలని జిల్లా కలెక్టర్ వారికి కోరున్నాం. ఆర్డీఓ గారికి రాశారు. ఖచ్చితంగా ఈ సందర్భంలో ఏదైతే ఈ పల్ ఈ యొక్క రాష్ట్రంలో థర్టీ జీవో ఏదైతే అమలు అవుతా ఉందో దాన్ని పూర్తి స్థాయి బాపన నగర వాసులకు అమలు చేసే విధంగా అధికారులు కృషి చేయాలని కోరుతా ఉన్నాం.